నమస్తే అండి, నా పేరు మారుతి ప్రసాద్, అనంతపురం జిల్లా బొమ్మనాల మండలము ఉద్యాల గ్రామము. మనకు ప్రతి సంవత్సరము మామిడి పళ్ళు సీజన్ అయిపోతేనే జూన్ జూలై మాసంలో అల్లనేరేడు పళ్ళు కోతకొస్తాయి, పళ్ళు లభిస్తాయి. సో ప్రతి సంవత్సరము ఈ పళ్ళను కొంతవరకు అమ్మేసి కొంత శాతం పళ్ళని జ్యూస్ చేసి రెండు రాష్ట్రాలకి, తెలంగాణ, ఏపీకి, చెన్నై, బెంగళూరు అమ్ముతున్నాను. దాంట్లో భాగంగా ప్రతిరోజు కూలీలు 5 గంటలకు, సాయంకాలం 5 గంటలకల్లా కాయలు కోసుకొని వచ్చేస్తారు. అక్కడ 5 గంటలకు వచ్చిన తర్వాత ఈ అన్ని ఏసీలో స్టోరేజ్ చేసుకుంటాము, పళ్ళు పాడైపోకుండా. అయిన తర్వాత ఉదయం 7 గంటలకు ప్రాసెస్కి వెళ్ళిపోతాము. అక్కడ వాష్ చేసి ప్రాసెస్కి తీసుకెళ్ళిపోతాము.
వెయ్యి పంపు వెళ్ళ పంపు.
బయట అయిపోయినాయి. ఇది మనము తీసిన జ్యూస్లో తీపి శాతము ఎంత ఉంది, బ్రిక్స్ ఎంత ఉంది అనేది చూడాలండి. దీంట్లో ఇది 12% దీంట్లో ఉందండి. ఒక షెడ్లో పల్ప్ తీసి అక్కడ జ్యూస్ తీసుకొని ఆ క్యాన్ల ద్వారా పైకి తెచ్చుకొని, మా ఇల్లు ఇక్కడ ఖాళీగా ఉంది కాబట్టి పెద్ద పెద్ద బెడ్రూమ్స్ ఏరియా ఫుల్ ఉంది కాబట్టి ఇక ప్రస్తుతం మనము సపరేట్గా మనం ఫ్యాక్టరీ కోసం డబ్బు ఖర్చు పెట్టలేదు. ఉన్న దానిని, ఉన్న వనరుల్ని, ఉన్న షెడ్లని వాడుకుంటున్నాను నేను. సో ఇదంతా ఖాళీ ఉంది. దీన్ని ఇక్కడంతా గ్లాస్ వేయించి మెష్ వేయించాను అంతా. ఇక్కడ ఎలాంటి దోమలు క్రిమి కీటకాలు రాకుండా కొద్దిగా హైజానిక్గా ఉన్న దాంట్లో బాగా నీట్గా చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఫిల్లింగ్ మాత్రమే చేశాను. స్టాక్ ఇక్కడే ఉంటుందండి. ప్యాకింగ్, అబ్జర్వేషను, టోటల్ లేబుల్ చేయడం అంతా ఇక్కడే జరుగుతుంది. అయిన తర్వాత ఆర్డర్స్ని బట్టి మనం బయటకు డిస్పాచ్ చేస్తాం. జ్యూస్ ఇక్కడికి తెచ్చిన తర్వాత ఈ ట్యాంక్లో కొంత హీట్ చేసి ఈ ట్యాంక్లో వేసేసి ఇక్కడ గ్లాస్ ఫిల్లింగ్ చేస్తారు. ఈ గ్లాస్లో నింపేస్తాము, గాజు గ్లాస్లో నింపుతాము. అయిన తర్వాత ఇక్కడ సీలింగ్ చేస్తారు అనమాట. ఇక్కడ సీలింగ్ చేస్తారు. అక్కడ నింపిన తర్వాత ఇక్కడ సీలింగ్ చేస్తారు. అయిన తర్వాత తుడుచుకొని లేబుల్ వేసి ప్యాకింగ్కి వెళ్ళిపోతాం. మిషన్లో గింజ వేరైన తర్వాత ఈ నల్ల బండల ప్లాట్ఫామ్ మీద విత్తనాలన్నీ ఎండేస్తామండి. ఇది ఒక 20 days 30 days పడుతుంది ఎండలు బాగుంటే ఎండడానికి. ఈ దీంట్లో పై పొట్టు తీసేస్తే గింజలు వస్తాయండి దీంట్లో. ఇది మళ్ళీ పౌడర్ చేసి డయాబెటీస్కు పౌడర్ బాగా పనిచేస్తుందండి. కేజీ 300 రూపీస్ లెక్క అమ్మేస్తున్నాడు. విత్తనాలు కానీ పౌడర్ కానీ 300 రూపీస్ కేజీ వెళ్తుందండి ఇది.
ఈరోజు తడవకుండా పట్ట కప్పుకోవాలి, కుప్ప చేసుకోవాలి. వర్షాలు సరిగ్గా ఉండవు కాబట్టి దాదాపు 20 నుంచి నెల రోజులు పడుతుంది ఎండాలంటే. ఇవి ఫంగస్ రాకుండా చాలా జాగ్రత్తగా తడవకుండా వర్షానికి మెయింటైన్ చేయాలి దీన్ని. ఇది సోలార్ డ్రైయర్ అండి. 50 సెంటీగ్రేడ్ హీట్ వస్తుంది ఇక్కడ. సో గింజ తొలగించిన తర్వాత, నేరేడు పళ్ళని గింజ తొలగించిన తర్వాత అవి తెచ్చి ఇక్కడ ట్రేల్లో పెడతామండి. నిదానంగా ఎండుంటే ఒక 3-4 డేస్లో ఎండిపోతుంది. ఇంకా ప్లస్ ఇంకోటి ఎలక్ట్రానిక్ ఇది ఎలక్ట్రికల్ డ్రైయర్ కూడా తెచ్చాను. సో దాంట్లో కూడా లోపల చేస్తామండి. దీన్ని కూడా వాడుకుంటున్నాము. ఎండ తక్కువ ఉంటుంది కాబట్టి, ఈ టైంలో వర్షాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎలక్ట్రికల్ డ్రైయర్ కూడా తెచ్చాను. ఇది స్లోగా ఎండుతుంది, ఎండలు తక్కువ ఉంటాయి ఇప్పుడు వర్షాల కాలం కాబట్టి ఇది స్లోగా ఒక 3 రోజులు 4 రోజులు పడుతుందండి ఇట్లా ఎండడానికి. ఇట్లా గింజ తొలగించిన తర్వాత దీంట్లో నీటి శాతం అంతా ఆవిరైపోతుంది. సో మనకు పల్పు గట్టిగా పల్పు స్కిన్కి పల్పు ఇలా ఉండిపోతుందండి. దీన్ని నోట్లో వేసుకుంటే మనకు చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా చాలా పల్పీగా ఉంటుందండి. ఈ మిషన్ పల్పర్ అండి. గింజను వేరు చేస్తుంది, పల్పును వేరు చేస్తుంది. దీంట్లో కాయలు వదిలితే గింజ అంతా వన్ సైడ్ వచ్చేస్తుంది, గుజ్జంతా వన్ సైడ్ వస్తుందండి. అక్కడ వాష్ అయిన తర్వాత పళ్ళు తెచ్చి దీంట్లో వేస్తామండి. ఇవి వేరుగా వేరుపడతాయి. మళ్ళీ ఈ గుజ్జుని తీసుకెళ్ళి ప్రాసెస్ చేస్తామండి. దీంట్లో నుంచి జ్యూస్ తీసుకెళ్తాం. ప్యూర్ జ్యూస్ను డీప్ ఫ్రీజర్ -30 డిగ్రీస్లో ఈ మ్యాంగో పల్పు, నేరేడు పళ్ళ జ్యూసు, పైనాపిల్ పల్పు కొంత జామ్ చేయడానికి మనకు ఎప్పుడు డిమాండ్ ఉందో అప్పుడు ఆ రోజు ఆ బ్యాచ్ చేసుకోవడానికి జామ్ చేయడానికి కోసము పల్పుని జ్యూస్ని నిలువ ఉంచండి మైనస్ డిగ్రీలో, -30 డిగ్రీస్లో. ఇది మళ్ళీ బయటకు తీసుకొని ఈవినింగ్ బాటిల్స్ అన్నీ ఫిల్లింగ్ అయిన తర్వాత అబ్జర్వేషన్ అవుతుందండి. అబ్జర్వేషన్ అయితే కొన్ని బాక్సుల్లో పెట్టాము, కొద్దిగా డౌట్గా ఉండి. సో ఇవి దీంట్లో గ్యాస్ ప్రాబ్లం అయ్యేసి ఫంగస్ స్టార్ట్ అయ్యి కొన్ని బాటిల్స్ పగిలిపోయినాయండి. ఇవి ఇక్కడ ఒక 2 బాటిల్స్ పోయినాయండి. ఇది కూడా కొద్దిగా డౌట్గా ఉంది. మేము కలర్ని బట్టి మేము కనుక్కుంటామండి. మేము స్కిల్ లేబర్స్ ఉన్నారు, నేను చూపించాను అంతా. కొద్ది కలర్స్ తేడాగా ఉంది, అందుకే అబ్జర్వేషన్ పెట్టామండి. గ్లాస్ బాటిల్స్ అన్నీ పగిలిపోతాయండి ఇట్లా.
అంతా వేసి బాక్స్ కూడా తడిసిపోయింది అంతా ఇది. సో ఇవి చాలా జాగ్రత్తగా అబ్జర్వేషన్ 15 రోజుల వరకు మార్కెటింగ్ చేయమండి. ఇది మంచి క్వాలిటీ గల సైజు పళ్ళను తీసుకొని ఇట్లా గింజను వేరు చేసి గింజను తీసేసి ఈ పల్పునండి, బాగా థిక్నెస్గా ఉన్నట్టు మంచి క్వాలిటీ ఉన్నటువంటి ఈ పల్పుని డ్రై చేస్తామండి. ఎలక్ట్రికల్ డ్రయర్లో వాడుతున్నాను. సో లో టెంపరేచర్ మీద 50 డిగ్రీల టెంపరేచర్ మీద 21 అవర్స్కు డ్రై అయిపోతుందండి పూర్తిగా. డ్రై అయిన తర్వాత ఇలా అయిపోతుందండి మొత్తం మనకు. ఈ డ్రయర్ కూడా ఒకసారి మనము చూద్దామండి. ఈ పల్పుని హైడ్రాలిక్ ప్రెస్సింగ్లో వేసేస్తాం సార్. కొంత శాతం జ్యూస్ దిగిన తర్వాత దీంట్లో పెట్టేస్తాం. ప్లేటాకు మాట్లాడతా. ఈ పల్పునంతా హైడ్రాలిక్ ప్రెస్సింగ్ ద్వారా ప్రెస్ చేసేస్తే దీంట్లో అంతా జ్యూస్ అంతా క్లియర్గా వచ్చేస్తుందండి. అయిన తర్వాత ఈ పిప్పునంతా బయట పడేసేస్తాము. ఈ జ్యూస్ని మళ్ళీ ప్రాసెస్లోకి తీసుకెళ్ళి బాటిలింగ్ చేసేసుకుంటాము. ఓకేనా? ఇక్కడ నుంచేనా? ఈ అల్లనేరేడు పళ్ళ నుంచి జామ్ చేసామండి. దీంట్లో no preservatives, no food colour, flavours, sugar added ఇది. సో ఇది మ్యాంగో అండి. ఇది మ్యాంగో జామ్ 360 గ్రామ్స్. ఇది 360 గ్రామ్స్ మ్యాంగో, న్యాచురల్ చెట్టు మీద పండిన కాయలండి, మంచి క్వాలిటీ. సో ఇలా టోటల్గా ఈ 10 వెరైటీస్ జామ్స్ మనము సీజన్లో ఏ సీజన్లో దొరుకుతాయో ఆ ఫ్రెష్గా ప్రతి ఒక్క జామ్ని 10 వెరైటీస్ జామ్స్ తయారు చేస్తున్నామండి. నెక్స్ట్ మన జామున్ ద్వారా ఈ ఓన్లీ జ్యూస్ అండి. ఇది సీడ్లెస్, గింజ లేకుండా పల్ప్ ద్వారా చేసిన juice, no added sugar, preservatives, sugars, natural, 100% natural అండి. దీంట్లో ఏమి కలపలేదు, న్యాచురల్గా ఇది 100% కాన్సన్ట్రేటెడ్ జ్యూస్ అనమాట ఇది. సో ఇది మనకు నో ఎర్రర్, ఏమి ఎక్కడ ఏమి లేదు, అన్ని మిషన్స్ అన్నీ పనిచేస్తున్నాయి దీంట్లో. మనకు ఈ వేస్ట్ వాటర్ అంతా ఇక్కడ బయటకు వస్తుంది. దీంట్లో ఇక్కడ వాటర్ అంతా లాగేస్తుంది చెమ్మంతా, ఇలా దీంట్లో వచ్చేస్తాయి వాటర్ అంతా ఇక్కడ బయటకు వెళ్ళిపోతాయి. టోటల్ మిషన్ 5 లక్షలు పడిందండి. అంత food grade latest machine, high technology తోటి ఉంది ఇది. Hitech machine 5 lakhs.
కొన్ని మంచి మెడిసిన్ ప్లాంట్స్ ఉంటే మా తోటలోనే మంచి కలరు, పర్పుల్ కలర్ ఉంటుందండి. ఇది 100% సీడ్ క్రష్ అయ్యింది దీంట్లో. అంటే గింజ పండు టోటల్ ఫ్రూట్ క్రష్ చేసి దాని నుంచి జ్యూస్ తీసామన్నమాట, లిక్విడ్. ఇది డయాబెటీస్ వాళ్ళకు రోజు 25 ml juice, 75 ml water వేసుకుని తాగితే మంచి రిజల్ట్ ఉంది, ఫీడ్బ్యాక్ బాగుందండి. అలాగే తర్వాత నెక్స్ట్ ఈ మల్బరీ ఫ్రూట్ జ్యూస్ చేయాలనేసి ఒక 3 months back Hyderabad వెళ్ళేసి ఫ్రూట్స్ తెచ్చుకున్నానండి. దీన్ని కూడా ట్రైల్ వేసాను. సో బ్రహ్మాండంగా స్టాండ్ అయ్యింది. ఇంకా కొంత అబ్జర్వేషన్ ఉంది, నెక్స్ట్ ఇయర్ ఇది ప్రపోజ్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నానండి. నెక్స్ట్ ఇయర్ ఇలా మార్కెటింగ్ చేయాలనేసి ఇది అబ్జర్వేషన్లో ఉంది ఇది. సో నెక్స్ట్ ఈ సీడ్ పౌడర్ అండి. ఇది ఆ గింజలు ఎండబెట్టిన తర్వాత పౌడరు పిండి మిషన్కి వేయించి పౌడర్ హాఫ్ కేజీ ప్యాకెట్స్ ఇవి. ఇది 150 రూపీస్ అమ్ముతున్నానండి ఇది. ఈ ఫ్లేక్స్ ఇది 250 grams packing, 100 grams packing చేశాను. 3000 కేజీ అట్లా అమ్ముతున్నానండి ఇది. ఇది 60 కేజీలకు 55 కేజీలు, 60 కేజీలకి 5 కేజీలు డ్రై ఫ్రూట్ వస్తుందండి. ఇది చాలా మంచి క్వాలిటీ ఉంది. ఇది అన్ని రకాల జాములు అండి ఇవి. జామును, ఆరెంజ్, దానిమ్మ, mulberry, sitaphal, mango, pineapple, mixed fruit jam, anjeera jam, jack fruit పనసదండి. ఇది అన్నీ 360 గ్రామ్స్ ప్యాకింగ్లోనే దొరుకుతాయండి. ఇవన్నీ కావలసిన వాళ్ళు ఫోన్పే చేసి వాళ్ళు ఆర్డర్ పెట్టుకున్నారండి. ఇవన్నీ హైదరాబాదు, తిరుపతి, విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, బెంగళూరు అట్లన్నీ వెళ్తున్నాయండి. ఇవన్నీ పార్సల్స్ అన్నీ ఈరోజు పంపిస్తున్నాను. ఇవి దీంట్లో 25 బాటిల్స్ ఉంటాయండి. దీంట్లో 200 ml. ఇది చిన్న బాక్స్ అండి, 12 బాటిల్స్ ఉంటాయి. ఇది 1600కు రీచ్ అవుతుంది వాళ్ళ బస్ స్టేషన్కు. ఇది 3000కు రీచ్ అవుతుందండి పెద్ద బాక్స్, 25 బాటిల్స్. ఇది 1600కు రీచ్ అవుతుంది వాళ్ళకు. ఇవి గ్లాసు జామ్ బాటిల్స్ అండి. 360 గ్రామ్స్ జామ్ దీంట్లో ఫిల్ అవుతుంది. ఇది అయిన తర్వాత ఈ వాష్ చేసి జామ్ ఫిల్ చేసి ఇట్లా క్యాపింగ్ వేసేసి మార్కెటింగ్ చేసేస్తామండి.
ఇవన్నీ జామ్ బాటిల్స్ అండి. జామ్ ఫిల్లింగ్ చేయడానికి 360 గ్రాములు జామ్ దీంట్లో ఫిల్ అవుతుందండి. మళ్ళీ దీన్ని క్యాపింగ్ వేసేసి, నేను ఉద్యాల గ్రామంలో ఊరు చివరన ఒక 5 ఎకరాల పొలం కొన్నానండి. ఇది చౌడు భూమి అవడం వల్ల ఇతర పంటలు పండేటివి కాదు. ఆ ఉద్దేశంతో నేరేడు మొక్కలు పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో ఆర్డిటి వాళ్ళని కూడా అడిగాను. వాళ్ళు 10 రూపాయలకు మొక్క ఇచ్చారండి. దాదాపు 150 మొక్కలు 2 ఎకరాల్లో నాటడం జరిగింది. నాటిన 3-4 సంవత్సరాల నుంచి దిగుబడి రావడం జరిగింది. ఈ పంట అధిక దిగుబడి రావడం వల్ల ఈ పాడైపోయే పళ్ళు, మార్కెటింగ్ జరగక నిలబడిపోయే పళ్ళు, ఇవన్నీ చాలా ఇబ్బందిగా ఉండేది. పళ్ళు పాడైపోయేది, నష్టం జరిగేది నాకు. సో ఒక 9 సంవత్సరాల నుంచి ఈ పళ్ళుని ఏదైనా జ్యూస్ రూపంలో ఇతర ప్రోడక్ట్స్ ఏదైనా చేయాలనే ఉద్దేశంతో పరిశోధన చేసుకుంటూ వచ్చాను. సో ఎట్టకేలకు 3 ఇయర్స్ నుంచి మంచి ఫార్ములా దొరికింది, నేను తయారు చేసుకున్నాను. దీన్ని కొద్దిగా మెరుగుపరచడానికి నాకు తెలిసిన సైంటిస్టులను కలిశాను. వాళ్ళ దగ్గర నుంచి కూడా కొంత తెలుసుకొని జ్యూస్ స్టార్ట్ చేశాను. జ్యూస్ ఫిల్లింగ్ చేయడము, సో మార్కెటింగ్ చేయడము, ఇవన్నీ ఒక 3 ఇయర్స్ నుంచి సక్సెస్ఫుల్గా నడుస్తుందండి వ్యాపారము. సో ఇది ఇంకా పెద్ద ఎత్తున చేయాలి, ఇంకా రైతులు కూడా అందరూ తీసుకొని మనము ఇంకా పెద్ద ఎత్తున చేయాలంటే ఇంకా ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ ఆగి ప్రభుత్వ సహకారంతో సబ్సిడీ లోన్స్ ఏదైనా ప్రయత్నం చేసి చేద్దామని అనుకున్నామండి. దాదాపుగా ఇప్పుడు నేను 40 లక్షల వరకు పెట్టి ఉన్నాను ఇప్పుడు. సో ఇక్కడే ఇల్లు, ఇక్కడే ఫ్యాక్టరీ, నాకు ఇదంతా చూసుకోవడానికి అనుకూలంగా ఉందండి. సో ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇంకా కొంత కొత్త కొత్త ప్రోడక్ట్స్ చేయాలనే ఉద్దేశంతో వాటి మీద పరిశోధన చేస్తున్నానండి. అలాగే మల్బరీ జ్యూస్ను కూడా తయారు చేయాలనుకున్నాను. మల్బరీ జాము, ఇంకా చాలా రకాల జాములు కూడా ప్రయత్నం చేస్తున్నాను. అవి కూడా సక్సెస్ఫుల్గా మంచి క్వాలిటీ వచ్చినాయండి. తొందరలో అవి కూడా అన్నీ మార్కెటింగ్కి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నానండి.